Very good morning. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక గుడ్ న్యూస్ గురించి, వెస్టీజ్లో వచ్చిన గుడ్ న్యూస్ గురించి మీతో మాట్లాడడం కోసం ఈ వీడియో అనమాట. ఏంటా గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? డబల్ పీవీ ఆఫర్ వచ్చేసింది. ఎప్పటి నుంచి వర్తిస్తుంది అంటే ఇది 19th నుంచి 27 వరకు వర్తిస్తుంది. సో మనం దీనిలో చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి మనం ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. హెల్త్ కేర్ ప్రొడక్ట్స్కి మనకి డబల్ పీవీ ఆఫర్ వచ్చేసింది. Air purifier, Veslim shake range, herb air dryer, Ayush Shanti products మీద మనం ఒకటి కొంటే మనకి డబల్ పీవీ ఆఫర్ వర్తిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నోని కొన్నామనుకోండి, నోనీకి ఎంత పీవీ ఉందో ఆ పీవీ మనకి డబల్గా యాడ్ అవుతుంది మన ఐడీలో. ఓకే కదా, క్లారిటీ వచ్చింది కదా. మనకి ఈ యొక్క పీవీ చేసేటప్పుడు, డబల్ పీవీ ఆఫర్ చేసేటప్పుడు మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఈ ప్రొడక్ట్ పైన డబల్ పీవీ పొందొచ్చు, రీపర్చేస్ పైన డబల్ పీవీ పొందొచ్చు. అయితే ముఖ్య గమనిక, team building bonus, director bonus, leadership bonus, side volume ఇవి పొందాలంటే యాక్చువల్ పీవీ చేయాలి. వి మెగా 20 ఆఫర్లో కూడా 500 పీవీ యాక్చువల్గా చేయాలి. డబల్ పీవీ పైన ఫాస్ట్ ట్రాక్ 8% అనేది వర్తించదు, గిఫ్ట్ ప్రొడక్ట్ అనేది రాదు. తర్వాత consistency offer double PV consider చేయదు, కమిషన్ మాత్రమే యాక్చువల్ పీవీ పైన వస్తుంది. డబల్ పీవీ ఆఫర్ కేవలం లెవెల్స్ ప్రమోషన్స్ కంప్లీట్ చేయడానికి మాత్రమే. డబల్ పీవీ అనేది మన యొక్క ప్రమోషన్స్ పెంచుకోవడానికి, మన స్థాయిని పెంచుకోవడానికి అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మీకు ఇక్కడ ఉన్న డబల్ పీవీ ఆఫర్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మీకు స్క్రీన్ చూపిస్తున్నాను చూడండి, 60 పైగా ప్రొడక్ట్స్ పైన డబల్ పీవీ ఆఫర్ ఇచ్చిందనమాట. ఇవన్నీ కూడా health supplements, Veslim range, Ayush Shanti products, Sharp product మీద మనకి డబల్ పీవీ అనేది ఆఫర్ అనేది ఇచ్చారు. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఈ రోజు నుంచి ఈ మంత్ 27 వరకు ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రమోషన్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ టీం మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీరు డబల్ పీవీ ఆఫర్ని ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా friends, thank you, all the best.